గుడ్ మార్నింగ్ టు వన్ నా పేరు అనుశ్రీ నేను సావిత్రిబాయి పూలే కాలేజ్ నుంచి వచ్చాను నేను ఎమ్ఎల్టీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను ఈరోజు మేము పోలీస్ స్టేషన్ విజిటింగ్ వచ్చాము దీంట్లో మేము ఏం నేర్చుకున్నామంటే ఎవరెవరిని ఎలా ఎలా నిందిస్తారో ఎట్లాంటి వాళ్ళకి ఎట్లాంటి శిక్షిస్తారో అవన్నీ నేర్చుకున్నాం ఫస్ట్ మనం ఏదైనా కేసు తీసుకుంటే ఫస్ట్ రిసెప్ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి మనం ని ఎఫ్ఐఆర్ చేసుకొని తర్వాత ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్తే మన ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళు తెలుసుకొని అది మేజర్ కేసా మైనర్ కేసా అని డిసైడ్ చేసి మైనర్ కేస్ అయితే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి కొంచెం కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేస్తారు మేజర్ కేసు అయితే హయ్యర్ ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళి హయ్యర్ ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళి ఆ ని తీసుకోవాల్సి ఉంటుంది ఇంకా మనం జైలు సి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ని చూసాము ఇక్కడ మన బస్ స్టాండ్ లో ఇక్కడ ఇక్కడ ఏమైనా దొంగతనాలు జరిగినప్పుడు వాటిని మనం ఫైండ్ అవుట్ చేయలేము కదా చూడకుండా సో ఇక్కడ సీసీ కెమెరాస్ అవన్నీ పెడతారు కాబట్టి మనం ఏమైనా దొంగతనాలు ఏమైనా పోతే మనం ఆ సీసీ కెమెరాస్ చూసి మనం ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది ఇంకా ఈ కాలేజ్ సావిత్రిబాయి పూల కాలేజ్ లో ప్రతి సాటర్డే ఇట్లాంటి ఒక అవకాశాన్ని అందజేయడం అనేది చాలా అదృష్టం థ్యాంక్ యూ గుడ్ మార్నింగ్ నా పేరు అక్షర నేను ఎంపీహెచ్డబ్ల్యూ సెకండ్ ఇయర్ చదువుతున్నాను మాది సావిత్రిబాయి పూలే లొకేషనల్ జూనియర్ కాలేజ్ ఈరోజు మా ప్రిన్సిపాల్ సార్ పోలీస్ స్టేషన్ విద్యుత్ చేయడం జరిగింది మాకు ఫస్ట్ పోలీస్ స్టేషన్ అంటే చాలా భయం ఉండేది అంటే నీరస్తులే పోలీస్ స్టేషన్కి వెళ్తానని ఒక అపోహ ఉండేది కానీ ఇప్పుడు మా సారు ఇట్లా ఉంటది ఇట్లా ఉంటది నీరస్తులేం రారు ఎవరైనా రావచ్చు అని ఒక చెప్పినందుకు మాకు ఇప్పుడు పోలీస్ స్టేషన్కి మేము కూడా వెళ్ళొచ్చు అని ఒక ధైర్యం జరిగి ధైర్యం వచ్చింది థ్యాంక్ యూ మై నేమ్ ఇస్ సుమిత్ర నేను ఎంపీఎస్ డబ్ల్యూ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను ఈ రోజు మేము పోలీస్ స్టేషన్కి వచ్చాము ఫస్ట్ అయితే పోలీస్ స్టేషన్ ఊర్లో పోలీస్ వస్తేనే చాలా భయం అయ్యేది పోలీస్ వస్తున్నారు పోలీస్ వస్తురని ఇప్పుడు పోలీస్ స్టేషన్ వచ్చినప్పటి నుంచి ఏం భయం కాదు ఇప్పుడు అందరినీ చూసినాం పోలీస్ జైళ్ళని చూసినాం సిసి కెమెరా ఇట్లా బస్ స్టాండ్ లో ఎట్లా ఎట్లా చూస్తామో మనం ఎట్లా బిహేవియర్ చేస్తామో అంతే ఇక్కడ పోలీస్ స్టేషన్ లో ఉంటది ఏమైనా తప్పు పని చేస్తే మనం ఎవరైనా మనకు బాయ్స్ ఏమైనా ఇట్లా ఇబ్బంది పెట్టినారో చెప్తే సార్ వాళ్ళు కేసు తీసుకుంటామని చెప్పారు థ్యాంక్ యూ అందరికీ నమస్కారం సావిత్రి బావి పిల్ల కించి ఎవ్రీ సాటర్డే రోజు ప్రతి శనివారం రోజు పిల్లలకు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అని ఏర్పాటు చేయడం జరుగుతుంది ఏదన్నా ఒకటి యాక్టివిటీ చూపించడము సో అదే భాగంగా ఈ రోజు మేము ఈ కళకృతిలో ఈ పోలీస్ స్టేషన్ కి రావడం అనేది జరిగింది మా పిల్లలకి పోలీస్ స్టేషన్ అంటే ఏంది పోలీస్ డిపార్ట్మెంట్ అంటే అక్కడ జరిగేది ఏంటి తీసుకోవాల్సింది ఏంది తీసుకోవాల్సిన విషయాలు ఏందనేవి టాపిక్ మీద మేము ఈ రోజు మా పిల్లలందరినీ తీసుకొని సావిత్రిబాయి పిల్ల కాలేజీకించి పోలీస్ స్టేషన్ కి రావడం అనేది జరిగింది ఇక్కడ ఎస్ఐ వాళ్ళు గాని ఇక్కడ కానిస్టేబుల్ వాళ్ళు గాని ఇక్కడ పోలీసు సర్క్యులేషన్ వాళ్ళంతా మాకు బాగా సహకరించి మంచి మంచి విషయాలు కూడా మా పిల్లలకి అవేర్నెస్ కల్పించినారు స్టేషన్ అంటే భయపడక భయపడకుండా ఉండడము వచ్చినటువంటి మన న్యాయస్థానాన్ని ఏ రకంగా పిల్లలు యూజ్ చేసుకోవచ్చు ఎంతవరకు మన న్యాయం జరిపించుకోవచ్చు అన్యాయం ఎదిరించేటువంటి లక్షణాన్ని కల్పించుకోవాలని ఇంకొకరు ఈ రకంగా చాలా విషయాలన్నీ మా పిల్లలకు చెప్పి కొంచెం జ్ఞానం అనేది నేర్పించడం నా యొక్క ఉద్దేశము చదువుతో పాటు ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి సొసైటీ అంటే ఏందో తెలియాలి వాళ్ళకు సొసైటీ యొక్క ఆ ప్రాబ్లమ్స్ అనేటి ఏంటో వాళ్ళకు ముందే అవేర్నెస్ అని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ చేయమని జరిగింది నా విషయానికి వస్తే నేను చిన్నప్పుడు ఆర్ నారాయణమూర్తి సినిమాలు చూసి బాగా ఆ సినిమాల్లో ఎప్పుడు చూసినా గానీ ఆ మొత్తం ఫైట్ అయిపోయినాక చనిపోయిన తర్వాత పోలీసులు వస్తుంది ఆపడానికి ఏం జరిగింది మొత్తం అంటే నా ఉద్దేశం ఏమైపోయింది అప్పటి నుండి నా మైండ్ లో ఏమైపోయింది అంటే పోలీసులు విషయాలన్నీ జరిగిపోయినాక మొత్తం జరగాల్సిన నష్టం అంతా జరిగినాక వచ్చి ఓన్లీ మామూలుగా ఏదో ఎఫ్ఐఆర్ రాసుకుంటే ఒక బ్యాడ్ ఉద్దేశం ఉండే బట్ ఈ వాతావరణానికి ఇక్కడ అడిగేసిన తర్వాత నాకు అర్థమైంది పాపం వాళ్ళు మనం ఎన్నో రకాల ఎన్నో రకాల పండుగలు చేసుకుంటున్నాం పెళ్లిళ్ళని చేసుకుంటున్నాము ఆ పండుగలు చేసుకుంటున్నాం వినాయక చవితిని అని దసరా అని దీపావళి అని ఎన్నో రకాల పండుగలు చేసుకుంటే మన కుటుంబ సభ్యులతోన ఆ విందు భోజనాలతో డాన్స్ డీజే పాటలతోన ఇంత సగౌరవంగా మనం కొన్ని కార్యక్రమాలు జరుపుకుంటున్నాము కానీ బట్ మన పోలీస్ స్టేషన్ విషయానికి వస్తే పాపం వీళ్ళు పడే కష్టాలు చూస్తుంటే వీళ్ళ వీళ్ళ యొక్క డ్యూటీలో భాగంగా వాళ్ళ పండగలు ఈ పబ్బాలు వాళ్ళ కుటుంబానికి కూడా ఇంకా దూరంగా ఉండి ఎంతో మందికి ప్రొటెక్షన్ గా రక్షణగా మన తెలంగాణ సొసైటీకి మొత్తం ఒక మనిషి కనిపిస్తే ఆ మనిషికి చిన్న గాని పెద్ద గాని వాడు ఉన్నోడు గాని లేనోడు గాని వాళ్ళకి కూడా రక్షణ కల్పించేటువంటి గొప్ప క్యారెక్టర్ గొప్ప మనసు మనసు ఉన్నటువంటి క్యారెక్టర్ పోలీసు నాకు పెడదమైంది నా అపోహలన్నీ తెలిగిపోయినాయి సో ఇలాంటి డిపార్ట్మెంట్ కి మనం ఎంత ఇచ్చినా వాళ్ళ రుణం అనేది తీర్చుకోలేము థ్యాంక్ యూ